Welcome to N C N news. నా పేరు ప్రశాంతి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. మన్యం ప్రజల కష్టాలకు చలించిన వ్యక్తి అల్లూరి సీతారామరాజు, ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్. మన్యం ప్రజల కష్టాలను చూసి చలించిపోయిన వ్యక్తి అల్లూరి సీతారామరాజు అని తాడేపల్లిగూడెం ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ అన్నారు. తాడేపల్లిగూడెం ఆర్టీసీ బస్టాండ్ వద్ద అల్లూరి సీతారామరాజు జయంతిని ప్రభుత్వం తరపున నిర్వహించారు. తొలుత సీతారామరాజు విగ్రహానికి ఎమ్మెల్యే శ్రీనివాస్, టీడీపీ నేత బాబ్జీ పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ మాట్లాడుతూ బ్రిటిష్ సామ్రాజ్యాన్ని గడగడలాడించిన వ్యక్తి అల్లూరి సీతారామరాజు అని కొనియాడారు. అటువంటి వ్యక్తి జయంతిని ప్రజల గుండెల్లో నిలిచిపోయేలా ప్రభుత్వ పరంగా నిర్వహించడం పట్ల సీఎం చంద్రబాబుకు ధన్యవాదాలు తెలిపారు. ఆయన మృతి చెంది నూట మూడేళ్లు గడిచినప్పటికీ స్మరించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. ఇటువంటి మహత్తర కార్యక్రమంలో తనను భాగస్వామ్యులను చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ డి మురళీకృష్ణ, క్షత్రియ సేవా సమితి ప్రతినిధి సిహెచ్ఏఆర్కే వర్మ, పేరిచెర్ల మురళి, ఉమ్మడి నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
గౌరవనీయులు శ్రీ బొలిశెట్టి శ్రీనివాస్ గారికి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ జిల్లా క్షత్రియ సేవ ప్రెసిడెంట్ గారు వర్మ గారిని పుష్పగుచ్చం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాము. జోహార్ జోహార్. ఓకే ప్రసాదం ఓకే. ఈ కార్య గౌరవనీయులు వరాల బాబ్జీ గారికి, అలాగే గౌరవనీయులు ఈతకోట తాతాజీ గారికి, అలాగే క్షత్రియ సేవా సమితి సంగతి చేస్తున్నామండి. ఎమ్మెల్యే గారు పుష్పమాలాంకృతం చేస్తున్నారండి. అంత చక్కగా కొట్టాలండి సార్. సార్
జోహార్ అల్లూరి సీతారామరాజు గారికి, జోహార్ అల్లూరి సీతారామరాజు గారికి, జోహార్ అల్లూరి సీతారామరాజు గారికి. భారత్ మాతా కి, భారత్ మాతా కి.
స్వతంత్ర భారత్ కే, స్వతంత్ర భారత్ కే, స్వతంత్ర భారత్ కే.
సరే.
కొంచెం ఎడంగా ఉండండి.
నమస్కారం. వాళ్ళు ఎందుకంటే పద్దెనిమిది వందల తొంభై ఏడు సంవత్సరంలో పద్మనాభం అనే విలేజ్ లో జన్మించి విశాఖ జిల్లాలో ఆయన బాల్యాన్ని మోగల్లో గడిపి ఆయన తండ్రి కలరావేతో చనిపోయిన తర్వాత వాళ్ళ చిన్నాన్నగారి దగ్గర వివిధ ప్రాంతాల్లో చదివి చదువు అబ్బక మరి ఆయన ఈ మన్యంలోకి ప్రవేశించి ఈ మన్యంలో పడే కష్టాలు, మన్య ప్రజల కష్టాలను గౌరవించి అది గుర్తించి ఆయన చెల్లించిపోయి ఆ రోజు మన్యంలో ఒక తిరుగుబాటును తీసుకొచ్చి మరి వాటితోనే బాణాలతో యుద్ధం చేయడం మొదలుపెట్టినటువంటి సందర్భంలో ఈ బాణాలతో బ్రిటిష్ వాళ్ళు ఏం చేయలేమని చెప్పి ఆలోచన చేసి ఆ రోజు పోలీస్ స్టేషన్ మీద దాడి చేసి అక్కడ ఉన్నటువంటి సామగ్రిని అంతా ఆ తుపాకీల్ని అన్ని కూడా వందల తుపాకుల్ని హ్యాండ్ ఓవర్ చేసుకుని వాటితోనే మరి బ్రిటిష్ సామ్రాజ్యాన్ని గడగడలాడించినటువంటి వ్యక్తి అల్లూరి సీతారామరాజు గారు. అటువంటి వ్యక్తి యొక్క మరి జన్మదినాన్ని ఇంత ఘనంగా ఏర్పాటు చేసే అవకాశం కల్పించినటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, కూటమి ప్రభుత్వం కూడా ఇవాళ దేశం కోసం ఎవరైతే ప్రాణత్యాగం చేశారో వాళ్ళందరూ ప్రజల మధ్యలో ఉండాలనే ఆలోచనతో ఇది గవర్నమెంట్ ప్రోగ్రామ్ చేసినందుకు తాడేపల్లి కాన్స్టిట్యున్సీ తరఫున, ప్రజల తరఫున ముఖ్యమంత్రి గారికి నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. చేసిందే ఆయన స్వతంత్ర సమరయోధుడు అయినప్పుడు కూడా నరేంద్ర మోడీ గారు అదే మోగల్లో భీమవరం పట్టణంలో అల్లూరి సీతారామరాజు విగ్రహం స్థాపించారు. మరి మరి ప్రధానమంత్రి గారు కూడా ఈ ఆంధ్ర రాష్ట్రంలో మరి జరిగిన వ్యక్తి గురించి తెలిసి అంత పెద్ద స్థాయికి ఎదిగిన మరి సీతారామరాజు గారు మన జిల్లాలో మనం అన్ని చోట్ల కూడా పండుగ వాతావరణం చేసుకోవాల్సిన అవసరం ఉందని గుర్తించిన చంద్రబాబు నాయుడు గారు ఈ మొట్టమొదటిసారిగా మరి నూట ఇరవై ఏడు జయంతి రోజున మరి గవర్నమెంట్ ప్రోగ్రామ్ చేసినందుకు నేను చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే మరి అందరికీ తెలియవలసిన అవసరం ఉంది ఇలాంటి మహానుభావుల యొక్క చరిత్ర. ఇరవై ఏడు సంవత్సరాల్లో ఆయన ప్రాణాలు వదలడం, ఆయన చనిపోయి ఇప్పటికి దాదాపుగా నూట పదమూడు సంవత్సరాలు నూట మూడు సంవత్సరాలు అయింది. అయినప్పుడు కూడా మరి నూట మూడు సంవత్సరాలు శతాబ్దం దాటినా కూడా ఆయన మరి ఈ రోజు స్మరించుకుంటున్నాం అంటే మనిషి జీవితానికి అలాంటి ఆదర్శంగా తీసుకోవాల్సిన అవసరం ఉందని నేను తెలియజేసుకుంటూ ఈ మంచి కార్యక్రమంలో భాగస్వాములు చేసిన మున్సిపల్ అధికారులకి, మరి క్షత్రియ సంఘం అధ్యక్షులు వరం గారికి, బాబ్జీ గారికి, అదే రకంగా తాతాజీ గారికి, ఈ సమావేశాన్ని విచ్చేసిన మీ అందరు కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ రాబోయే రోజుల్లో ఇంతకంటే ఘనంగా చేసే అవకాశాన్ని మనం తీసుకుందాం. మరి మీ క్షత్రియుల తరఫున ఒక విగ్రహాన్ని మాకు ఇవ్వండి, ట్యాంక్ బండ్ మీద విగ్రహాలు తయారు చేసే బాధ్యత మేము తీసుకుంటాం. దాంట్లో సీతారామరాజు గారి విగ్రహాన్ని ఇంకా బాగా చేసే అవకాశాన్ని మనకు తీసుకుందాం అని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.